Hi, welcome to Mano Rudra vlogs. ఈరోజు నేను మీకు మంచి వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి మేము దీపావళికి కాట్రా వెళ్ళాం. కాట్రా జమ్మూ కాశ్మీర్ శ్రీ వైష్ణోదేవి టెంపుల్. ఇది వైష్ణోదేవి టెంపుల్ రైల్వే స్టేషన్. ముందు రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ నుంచి ఆటోస్ ఉంటాయి, ఆటోస్ ట్యాక్సీస్ అన్నీ ఉంటాయి. అక్కడి నుంచి మనకి రూమ్స్ కూడా అవైలబుల్ కింద కూడా ఉంటాయి. ఇది వైష్ణోదేవి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మేము కిందే హోటల్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి మేము వైష్ణోదేవి టెంపుల్కి బై వాక్కే వెళ్ళాం. బై వాక్ పైకి వెళ్ళాం. యాక్చువల్లీ ఇక్కడ మనం ముందే మనం పర్చి తీసుకోవాలి, అంటే యాత్ర పర్చి అని చెప్పి మనకు ఆన్లైన్లో ఉంటుంది. అది ముందు మనం తీసుకుంటే దానికి ఇక్కడ ట్యాగ్ వేస్తారనమాట. ఫస్ట్ కిందే మనకి ఒక ఐడి కార్డు ఇస్తారు, మనకి యాత్ర ఐడి కార్డు. అది తీసుకున్న తర్వాత ఇక్కడ యాత్ర అని చెప్పి మళ్ళీ పర్చి ఇస్తారు. ఇక్కడ చెకింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ మనకి బ్యాగ్స్ అవి కూడా చెక్ చేస్తారనమాట. బ్యాగ్స్ చెకింగ్ అయిపోయిన తర్వాత అదే వైష్ణోదేవి టెంపుల్ పైన ఉంది. అది బ్యాక్ సైడ్ ఉంటుంది టెంపుల్. మనకి ఫ్రంట్ మామూలుగా మనకి అధికవారీ కనబడుతుంది. జస్ట్ ఇలా వాక్ చేసుకుని వెళ్తుంటే మనకి ఇక్కడ ట్రాలీస్ ఉంటాయి. చిన్నపిల్లలకైతే ట్రాలీస్ ఉంటాయి, పెద్దవాళ్ళకి మామూలుగా గుర్రాలు ఉంటాయి. తర్వాత వచ్చి బ్యాటరీ కార్ ఉంటుంది. కానీ ముందు మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేయాలనుకున్నప్పుడు త్రీ మంత్స్ బ్యాకే మీరు అన్నీ ఈ ట్రావెల్కి బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ గుర్రాలు అయితే ఇక్కడ అవైలబుల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తాయి పర్ పర్సన్కి. అదే ట్రాలీ అయితే మనకి ఇప్పుడు ట్రాలీ ఎక్కిస్తున్నాం కదా, ఇది చిన్నపిల్లలకు ఉంటుంది. ఈ ట్రాలీ అయితే మనకి వెళ్ళడానికి ఫైవ్ హండ్రెడ్, రావడానికి five hundred, up and down అనమాట. టెంపుల్ దాకా తీసుకెళ్తారు. సో ఇది వచ్చి మనకి టెంపుల్ ఇక్కడ నుంచి కొండ ఎక్కాలి. కొండ మొత్తం ఫోర్టీన్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. ఆ పైకి వెళ్ళాక అమ్మవారి గుడికి వెళ్ళడానికి వన్ కిలోమీటర్ ఉంటుంది. సో అక్కడ దాకా వీళ్ళు తీసుకెళ్తారు. గుర్రాలు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట ఒక్కొక్క పర్సన్కి. వెళ్ళడానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ రావడానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవ్వాలి. అదే బ్యాటరీ కార్ అయితే గుర్రాలు సగం దూరం వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి బ్యాటరీ కార్స్ ఉంటాయి. ఫస్ట్ ప్రీపెయిడ్ బుకింగ్ అని చెప్పి ఇక్కడ పాల్కి పీతు అని ఉంటుంది, వీటిని బుక్ చేసుకోవాలి మనం. సో సగం దూరం గుర్రాలు వస్తాయి, ఇంకొక సగం దూరం బ్యాటరీ కారు మనది, అది మన ఆప్షనల్ అనమాట. హెలికాప్టర్ కూడా ఉంది. హెలికాప్టర్ టూర్ అయితే మనం హెలికాప్టర్ ముందుగానే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఇక్కడైతే టికెట్స్ అవైలబుల్ ఉండవు. బ్యాటరీ కార్స్ కూడా టికెట్స్ అవైలబుల్ ఉండవు, ఎందుకంటే మనం ఆన్లైన్లో ముందు తీసుకుంటే ఫ్రీగా వెళ్ళొచ్చు, లేదంటే మనం చాలా కష్టపడాల్సి వస్తుంది. సో ఇలా మేమైతే కొండంతా ఇలాగ ఎక్కాము స్టిక్స్ పట్టుకొని. మొత్తం ఫోర్టీన్ కిలోమీటర్స్ మేము ఇలాగే ట్రావెల్ చేసాం. అండ్ దిగేటప్పుడు కూడా మేము కొండ దిగే వచ్చాం. సో వైష్ణవి మాతకి ఎక్కువ చాలామంది నడిచే వెళ్తారు, ఎందుకంటే వా ఆవిడ చాలా పవర్ఫుల్ అనమాట. మనం అనుకునేది అనుకున్నట్టే జరుగుద్దంట. కాకపోతే చాలామంది వెళ్ళిన వాళ్ళు చెప్పేది ఏంటంటే, మనం ఏదైనా కష్టాల్లో వెళ్తే అక్కడే ఏడ్చుకుంటూ వెళ్ళిన వాళ్ళు కూడా నవ్వుకుంటూ వస్తారంట, అంత పవర్ఫుల్ అంట అమ్మ. యాక్చువల్గా మా విషయంలో కూడా అలాగే జరిగింది. అసలు మేము టూర్ అంతా ప్లానే చేసుకోలేదు. అప్పటికప్పుడు యాక్చువల్గా టూ డేస్లో మేము ఎలా ప్లాన్ చేసామో ఎలా వెళ్ళామో కూడా తెలియదు. అలా టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాం. అసలు నడుద్దామని కూడా మేము అనుకోలేదు, కానీ అమ్మవారు అలా నడిపించేసింది. సో మీరు పిల్లలతో వెళ్ళినా కూడా ఏం పర్వాలేదు. ఇక్కడ ట్రాలీస్ అని ఉంటాయి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ భోజనాలయాస్ ఉంటాయి, అంటే హోటల్స్ అవైలబుల్గా ఉంటాయి, shops available twenty four hours కూడా మనకి షాప్స్ అవన్నీ కూడా అవైలబుల్గానే ఉంటాయి. ఇక్కడ ప్రతిదీ ఇక్కడ అవైలబుల్గానే ఉంటాయి. కానీ షాప్స్ వాటికి మనకి కొంచెం దూరం వరకే ఉంటాయి. తర్వాత వచ్చేసరికల్లా మనకి ఈ ఓన్లీ యాత్రకు సంబంధించినదే ఉంటుంది. యాత్రకు సంబంధించిన ఫుడ్ దేవస్థానం వాళ్ళదే దొరుకుతుంది. ఇది వచ్చేసి బన్గంగా అంటారు. ఇది మనం నడిచే దారిలో టూ కిలోమీటర్స్ దాటిన తర్వాత వస్తుంది. ఈ బన్గంగ అనేది చాలా మన్ మన గంగా నది ఎలాంటిదో అలాగే బన్గంగ అనమాట. త్రికోటేశ్వరిక దేవుడి త్రికోట పర్వతం నుంచి ఇది వస్తుంది. దీన్ని జస్ట్ మనం తల మీద పెట్టి కొంతమంది స్నానాలు చేస్తారు, లేదనుకుంటే మనం ఈ గంగని నెత్తి మీద జమ్ జమ్ముకొని రావడమే. ఇదైతే బన్గంగ. ఇక్కడ నుంచి బన్గంగ నుంచి కొంచెం త్రీ కిలోమీటర్స్ మళ్ళీ ట్రావెల్ చేస్తే మనకి దారి పొడుగునా కూడా టెంపుల్స్ ఉంటాయన్నమాట. అన్ని అమ్మవారి టెంపుల్స్ కూడా మనకి కనబడుతూ ఉంటాయి. ఇది వచ్చి అమ్మవారి టెంపుల్, ఇది కూడాను దుర్గాదేవి టెంపుల్. ఇది కూడా చాలా బాగుంది. మేమైతే లోపలికి వెళ్ళి వీడియో అవైలబుల్ చేయలేదు కాబట్టి బయట నుంచి నేను ఈ వీడియో తీశాను. సో ఇది వచ్చి అమ్మవారి టెంపుల్, మన దుర్గామాత అమ్మవారి లాగానే, కానీ చాలా బాగుంది అమ్మవారు. సో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇగో ఇలాగ వ్యూ కనబడుతుంది. యాక్చువల్గా ఈ యాత్రకి వెళ్ళాలంటే మనం కంపల్సరీ కూడా సిమ్ అయితే పనిచేయదు, సిమ్ అయితే పైన పనిచేయదు. సో మనం యాత్రా సిమ్ అని ఉంటుంది, అది మనం తీసుకోవాలి కంపల్సరీ. అక్కడికి వెళ్ళాక యాత్రా సిమ్ అనేది మనం తీసుకోవాలి. సో ఇది వచ్చేసి చరణపాదుక. చరణపాదుక అంటే అమ్మవారి పాదాలు ఇక్కడ ఉంటాయంట. సో ఫస్ట్ ఈ ఎంట్రన్స్ గుడి, ఇది టెంపుల్ మనకి దారిలో నడక దారిలోనే తగులుతుంది. సో ఇది వచ్చి చరణపాదుక. ఈ చరణపాదుక అనేది ఇప్పుడు మీకు అమ్మవారిని చూపిస్తాను. లోపల చాలా టెంపుల్స్ ఉన్నాయి, సో అవన్నీ వాళ్ళు అవైలబుల్ చేయలేదు. సో ఇది వచ్చి చరణపాదుక. అమ్మవారి మటుకి కాళీ రూపంలో ఉంటుందంట, కానీ చాలా బాగుంది అమ్మవారు, కనకదుర్గమ్మ తల్లిలాగా ఉంది, కానీ కాళీ రూపం దాల్చి ఉంటుందంట. సో ఇది వచ్చేసి ఇది కూడా ఒక శివాలయం అనమాట. ఇది కూడా దారిలోనే నాకు కనిపించింది. ఇది శివాలయం అంట, శనీశ్వరాలయం అని కూడా అంటారంట. సో ఇది కూడా చాలా బాగుంది. శనీశ్వరుడికి ఎప్పుడు శనివారం అభిషేకాలు జరుగుతూ ఉంటాయంట ఇక్కడ, కానీ చాలా బాగుంది ఇది. మనకి టాయిలెట్స్ కూడా మనకి అవైలబుల్గానే ఉంటాయి దారిలోనే మనకి.
ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇది వచ్చి శివ టెంపుల్. సో ఇక్కడ మటుకు చెప్పాను కదా, యాత్రది మటుకి కంపల్సరీ మనం ఉంచుకోవాలి. మేము టెంపుల్కి అయితే చేరిపోయాము, పైన టెంపుల్ అనమాట ఇది, పైకి వెళ్ళిపోయాము. ఇంకా ఇది వచ్చేసి ఫస్ట్ ఇక్కడ లాక్ రూమ్లో మనం సామానం పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది అమ్మవారు. One one and half kilometre నడవాలి ఇంకా. సో ఇలా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కూడా ఇంకేమీ ఉండవు, మనం నడవాలి. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది, అమ్మవారు చాలా బాగా చేయించింది. సో మేము కిందకి దిగిపోయాం. చూసాక కింద నుంచి కొండ అలా కనబడుతుంది అనమాట. కింద నుంచి మొత్తం హిల్స్ అన్నీ కూడా అలా కనబడతాయి. ఇక్కడ కింద నుంచి అమ్మవారు కనబడుతుంది కానీ ఓన్లీ అధికవారి మాత్రమే కనబడుతుంది. బ్యాక్ సైడ్ నుంచి మటుకి అధికవారి బాగా అధికవారి నుంచి ఇంకొక సెవెన్ కిలోమీటర్స్లో అమ్మవారు ఉంటుందన్నమాట. ఇది వచ్చి కాట్రా మార్కెట్. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది, అమ్మవారు చాలా బాగా చేయించింది. సో మేము కిందకి దిగిపోయాం. చూసాక కింద నుంచి కొండ అలా కనబడుతుంది అనమాట. కింద నుంచి మొత్తం హిల్స్ అన్నీ కూడా అలా కనబడతాయి. ఇక్కడ కింద నుంచి అమ్మవారు కనబడుతుంది కానీ ఓన్లీ అధికవారి మాత్రమే కనబడుతుంది. బ్యాక్ సైడ్ నుంచి మటుకి అధికవారి బాగా అధికవారి నుంచి ఇంకొక సెవెన్ కిలోమీటర్స్లో అమ్మవారు ఉంటుందన్నమాట. ఇది వచ్చి కాట్రా మార్కెట్ అనమాట. ఇదంతా కాట్రాలో మెయిన్ మార్కెట్ అనమాట. ఇక్కడ దొరకందంటూ ఏముండదు, మొత్తం షాపింగ్ అనమాట. కాట్రా షాపింగ్ అంతా ఇక్కడే ఉంటుంది. ఫ్లవర్స్ అలాగే సో డ్రై ఫ్రూట్స్ అంటారు కదా, ఇక్కడ కాశ్మీర్లో ఫేమస్ డ్రై ఫ్రూట్స్ అనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ మటుకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి మనకి. బస్తాలు బస్తాలు తీసుకెళ్ళిపోతున్నారు. నేను చూసినప్పుడు అయితే ఒక్కొక్కరు ట్వంటీ ఫైవ్ కేజీస్ తీసుకెళ్తున్నారు బస్తాలు. సో మా రుద్ర అయితే చాలా ట్రై టైర్డ్ అయిపోయాడు. సో ఇది వచ్చేసి హోటల్స్ అవన్నీ ఇక్కడే ఉంటాయి. మనం ఏదైనా ప్రసాదాలు తీసుకోవాలనుకున్నా కిందే తీసుకోవచ్చు. పైన కూడా ప్రసాదాలు అవైలబుల్గా ఉంటాయి. సో కానీ మనం కిందకు వచ్చిన తర్వాత చాలామంది తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే అమ్మవారిది ప్రసాదం మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. వెళ్ళింది వచ్చిన తర్వాత మన ఆన్లైన్ పర్చేజ్ ద్వారా మనం బుక్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ సిక్స్ థౌజండ్ వరకు హారతి ప్రసాదాలు ఉంటాయి. అవి మనకి వాళ్ళు ఒక టూ వీక్స్లో మనకి ఇంటికి పంపించేస్తారు. ఇది వచ్చేసి మొత్తం మార్కెట్ అనమాట. ఈ మార్కెట్ మనకి చాలా బాగుంది. డ్రై ఫ్రూట్స్ సో అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ డ్రై ఫ్రూట్స్ మనకి ఎంత రేటు ఉంటాయో అంత రేటే ఉంటాయి. మనకి ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయి చీప్ చీప్గా మటుకి ఉండవు. కాకపోతే క్వాలిటీ మటుకి ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. మేము బాదం పప్పు తీసుకున్నాం, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి బ్యాంగిల్ స్టోర్ అనమాట. ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కూడా రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట. సో ఏదైనా ప్రైస్ మటుకి చాలా హైగానే ఉన్నాయి ప్రతిదీ కూడా, కానీ బాగానే ఉంది. ఇవి వచ్చేసి బ్యాంగిల్ షాప్ అనమాట. సో అన్నీ రెడ్ బ్యాంగిల్స్ ఎక్కువగా దొరుకుతున్నాయి. అమ్మవారి ఫొటోస్ ఇవన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. హారతి చెప్పాను కదా మీకు. ఇది వచ్చేసి ప్రసాదం అనమాట. అమ్మవారి ప్రసాదం ఇలా అమ్ముతారనమాట. కాయిన్ వచ్చేసి ఇలాగ ఒక్కొక్కటి కాయిన్ అండ్ లోపల ఇంకా ఖర్జూరం అన్నీ పెట్టుంటాయి అనమాట. ఇది డ్రై ఫ్రూట్స్తో వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి rajma is very famous. Rajma కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ తీసుకుంటే చాలా బాగుంటుంది. రాజ్మా, కసూరి మేతి, సో మొత్తం కుంకుమ పువ్వు అనమాట. కుంకుమ పువ్వు టెస్ట్ చేస్తున్నాం మేము, చాలా బాగుంది. ఒరిజినల్ అనమాట, అంతా ఒరిజినల్ కాశ్మీరీ.
సో ఇవన్నీ డ్రై ఫ్రూట్సే, వాల్నట్స్ అవన్నీ అనమాట. ఇవన్నీ ఇది వచ్చేసి రాజ్మా, రాజ్మా కూడా ప్యూర్ క్వాలిటీ అనమాట. అసలు ఇవన్నీ కూడా ఒరిజినల్ అనమాట. బాదం పప్పు అయితే మనం ఇలాగా నలిపితే దాంట్లోంచి ఆయిల్ వస్తుంది, అంటే అంత అవి షెల్లోనే ఉంటాయంటే ఇవి బాదం పప్పు అనమాట. అవి షెల్స్లోనే ఉంటాయి లోపల, మనం షెల్స్ తీసుకొని తినాలి అవి. సో ఇవి వచ్చేసి క్యాండీస్ అనమాట. సో ఇవన్నీ ఫ్రూట్స్తో తయారు చేసిన క్యాండీస్, పిల్లలకి ఒరిజినల్గా బాగుంటాయి. నేనైతే చాలా తీసుకున్నాను, బాగున్నాయి. ఇది వచ్చేసి మనం మామిడి తండ్రి అంటాం కదా, అవే ఉన్నాయి ఇక్కడ. సో సో మెనీ చట్నీస్ అమ్ముతున్నారు ఇక్కడ, అన్నీ అమ్ముతున్నారు. సో ఇది వచ్చేసి ఇదే బాదం పప్పు, షెల్స్లో ఉంటాయి, రౌండ్గా ఉన్నాయి చూసారా, ఇలా షెల్స్లో ఉంటాయి. ఇవన్నీ ప్రసాదం ప్యాకెట్స్, మసాలా ప్యాకెట్స్ ఇవన్నీ అనమాట. కసూరి మేతి ఇవన్నీ కాశ్మీర్లో ఫేమస్ కాబట్టి కాశ్మీరీ కారం ఇవన్నీ కూడా ఇక్కడ చాలా ఫేమస్. ఇది వచ్చేసి బ్రాస్లెట్ షాపు, జస్ట్ చెక్ చేద్దాం చూశాను, చాలా బాగున్నాయి బ్రాస్లెట్స్. ఇది ఇది కూడా బ్రాస్లెట్ షాప్ అనమాట. ఈ రెండు కూడా చాలా బాగుంది బ్రాస్లెట్ షాప్ కూడా. సో కాకపోతే ఇది ఒక్కొక్కటి వచ్చి త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాడు బ్రాస్లెట్ వచ్చి. నాకైతే అంత ప్రైస్ ఉంటుందని అనుకోలేదు నేను. సో కాకపోతే చాలా బాగున్నాయి ఈ బ్రాస్లెట్స్ కూడా. సో ఇక్కడ శారీస్ వచ్చి కూడా చాలా బాగుంటాయి, శారీస్ అండ్ డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చి ఓన్లీ కాశ్మీరీ క్లాత్ అనమాట. కాశ్మీరీ క్లాత్ అంటే ఏంటంటే ఇక్కడ ఓన్లీ వింటర్ వింటర్ వేర్ అనమాట. వింటర్ వేర్, సమ్మర్ వేర్ వేసుకునే డ్రెస్సులు కూడా మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. అండ్ జాకెట్స్ కూడా ఇవి చూసారు కదా, ఇవి వచ్చేసి వర్క్ ఉన్నాయి, మామూలుగా డ్రెస్ మెటీరియల్స్ అనమాట, నార్మల్ డ్రెస్ మెటీరియల్ కాకపోతే కాశ్మీరీ క్లాత్ అనమాట. ఇదిగోండి శారీ, ఇది ఇది వచ్చేసి కాశ్మీరీ శారీ, ఫుల్ డిజైనర్ శారీ అనమాట కాశ్మీర్లో. సో వాళ్ళ క్లాత్ వేరు ఉంటుంది అనమాట, అదంతా కొంచెం క్లాత్ అంతా వేరుగా ఉంది. ఇది కాశ్మీరీ శారీ అనమాట. ఇవి వచ్చేసి డ్రెస్సెస్ అనమాట. కానీ చాలా కాస్ట్ ఉన్నాయి అవి, ఒక్కొక్కటి two thousand five hundred, three three thousand first starting ప్రైజే అంతంత ఉన్నాయి. మేము ఎంతెంత ప్రైస్ ఏంటంటే క్లాత్ ఇది ఎక్కడ దొరకదు, ఓన్లీ కాశ్మీర్లోనే అవైలబుల్గా ఉంటుందని చెప్పారు. సో కాశ్మీరీ క్లాత్ అనమాట ఇదంతా కూడా. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డార్క్ కలర్స్ వచ్చినాయి. సో క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది ఓన్లీ వింటర్లో వేసుకోవచ్చు, సమ్మర్లో కూడా వేసుకోవచ్చు అంట. కాకపోతే అన్నీ ఒకటే మోడల్ ఉన్నాయి, ఒకటే డిజైనర్ ఉన్నాయి, కానీ కలర్స్ అయితే ఉన్నాయి. ఈ షాప్ ఈ షాప్ వచ్చేసి మనకి మార్కెట్లోనే ఉంటుంది. దీని పేరు నరేష్ ఎంపోరియమో ఏదో ఉంది, కానీ చాలా బాగా అమ్ముతున్నారు వీళ్ళు, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి డ్రెస్సెస్ అనమాట, నేను తీసుకున్న డ్రెస్సెస్ ఇవి. ఇవి కూడా బాగానే ఉన్నాయి, ఒకటి వైట్ ఒకటి బ్లూ కలర్ అనమాట. ఇవి కూడా నాకు ఒక్కొక్కటి ప్రైస్ వచ్చేసి two thousand five hundred three thousand పడ్డాయి ఒక్కొక్కటి, కానీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బయట వాళ్ళు ప్రసాదం పెడుతున్నారు, ప్రసాదం చేసి షాప్ వాళ్ళు. మా రుద్ర ఉంటే వాడి చేత పెట్టించారనమాట, చిన్నపిల్లడు అని చెప్పి. సో ఇప్పుడు వాడేమో అక్కడ నించొని అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేశాడు, చేసి ఇప్పుడు వాడు తీసుకున్నాడు అనమాట. సో ఇదైతే చాలా బ్లెస్డ్ అనిపించింది నాకైతే. సో అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ట్రావెల్ మట్టుకి మీరు ముందే ప్లాన్ చేసుకోండి, త్రీ మంత్స్ ముందే. ఇది వచ్చేసి లోహ పంచలోహం అంటారు కదా అది, కానీ ఇది ఒరిజినల్ కాదని వాళ్ళే చెప్తున్నారు. ఉంటుంది కానీ మరీ హండ్రెడ్ పర్సెంట్ పంచలోహ కాదు, కొంచెం ఆఫ్ అది, కొంచెం మెటల్ కలుస్తుందని చెప్పారు. సో నేను అందుకని నేను తీసుకోలేదు. సో జస్ట్ మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అంతే.
ఇది వచ్చేసి మేము రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇది వచ్చేసి train restaurant and train eatery అనమాట. సో ట్రైన్ రెస్టారెంట్ అంటే లోపలికి ఏమి ఉండవు, మనం తీసుకెళ్ళి అక్కడ కూర్చొని తినడమేనంట. సో ఫుడ్ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. ఇది మాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా స్టేషన్లో రూమ్ తీసుకుంటే మీరు బయట ఎక్కడ రూమ్ తీసుకోవాలనుకుంటే ఐఆర్టీసీలోనే తీసుకోండి. తీసుకుంటే కనుక ఐఆర్టీసీ రూమ్స్ తీసుకుంటే మటుకి కంపల్సరీ ఈ రెస్టారెంట్లోనే మీరు భోజనం చేయండి. నిజంగా చాలా బాగుంది. బయట ఎక్కడ కూడా ఫుడ్ బాగోదు కాట్రాలో. అసలు కాట్రాలో బయట ఎక్కడ కూడా మన ఫుడ్ అసలు తినలేము, అసలు బాగోలేదు. ఇక్కడ మటుకి మన సౌత్ ఇండియన్ దొరుకుతుంది, నార్త్ ఇండియన్ దొరుకుతుంది, ఆల్ అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. కానీ సూపర్ టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ మటుకి మేము ఫుడ్ ఓన్లీ రాజ్మా చావల్ అవన్నీ కూడా ఆర్డర్ ఇచ్చాం. థాలీ దొరుకుతుంది, కాట్రా థాలీ అని ఉంటుంది. అది కాట్రా థాలీ అని మీరు కంపల్సరీ మీరు టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కి టూ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది అది. ఇది వచ్చేసి మేము స్టేషన్కి వచ్చాం. మేము వందే భారత్ బుక్ చేసుకున్నాం. మీకు ఢిల్లీ నుంచి అయితే Vande Bharat morning six clock six six o'clock ఉంటుంది. సిక్స్ సిక్స్ ఓ క్లాక్ అక్కడికి మనం ఎక్కితే ఇక్కడ మిమ్మల్ని ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి డ్రాప్ చేసేస్తుంది కాట్రాలో. మళ్ళీ ఇక్కడ ఆఫ్టర్నూన్ మనకి త్రీ ఓ క్లాక్కి ట్రైన్ ఉంటుంది. మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ కల్లా మనం ఢిల్లీ వెళ్ళిపోవచ్చు. ఢిల్లీ నుంచి ఎవరైనా మీరు ట్రావెల్ ప్లాన్ చేసుకుంటే మటుకి వందే భారత్ ప్లాన్ చేసుకోండి. ఇది వచ్చేసి వందే కనుక ఐఆర్టీసీ రూమ్స్ తీసుకుంటే మటుకి కంపల్సరీ ఈ రెస్టారెంట్లోనే మీరు భోజనం చేయండి. నిజంగా చాలా బాగుంది. బయట ఎక్కడ కూడా ఫుడ్ బాగోదు కాట్రాలో. అసలు కాట్రాలో బయట ఎక్కడ కూడా మన ఫుడ్ అసలు తినలేము, అసలు బాగోలేదు. ఇక్కడ మటుకి మన సౌత్ ఇండియన్ దొరుకుతుంది, నార్త్ ఇండియన్ దొరుకుతుంది, ఆల్ అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. కానీ సూపర్ టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ మటుకి మేము ఫుడ్ ఓన్లీ రాజ్మా చావల్ అవన్నీ కూడా ఆర్డర్ ఇచ్చాం. థాలీ దొరుకుతుంది, కాట్రా థాలీ అని ఉంటుంది. అది కాట్రా థాలీ అని మీరు కంపల్సరీ మీరు టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కి టూ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది అది. ఇది వచ్చేసి మేము స్టేషన్కి వచ్చాం. మేము వందే భారత్ బుక్ చేసుకున్నాం. మీకు ఢిల్లీ నుంచి అయితే Vande Bharat morning six clock six six o'clock ఉంటుంది. సిక్స్ సిక్స్ ఓ క్లాక్ అక్కడికి మనం ఎక్కితే ఇక్కడ మిమ్మల్ని ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి డ్రాప్ చేసేస్తుంది కాట్రాలో. మళ్ళీ ఇక్కడ ఆఫ్టర్నూన్ మనకి త్రీ ఓ క్లాక్కి ట్రైన్ ఉంటుంది. మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ కల్లా మనం ఢిల్లీ వెళ్ళిపోవచ్చు. ఢిల్లీ నుంచి ఎవరైనా మీరు ట్రావెల్ ప్లాన్ చేసుకుంటే మటుకి వందే భారత్ ప్లాన్ చేసుకోండి. ఇది వచ్చేసి వందే భారత్ లోపల అనమాట. నేను ఇదైతే ఎగ్జిక్యూటివ్ క్లాస్ అనమాట. మామూలు నార్మల్ క్లాస్ కూడా ఉంది ఇందులో, కానీ ఇవైతే ఇది బాగుంది, అది కూడా బాగుంది. సో మేమైతే ఫైనల్గా వందే భారత్ ఎక్కేసాం. ఎక్కేసిన తర్వాత ఇది యాక్చువల్గా దీపావళి రోజు మేము ట్రావెల్ చేసాం. దీపావళి రోజు ట్రావెల్ చేయడం వల్ల చాలా ఫ్రీగా ఉన్నాయి టికెట్స్. మామూలుగా అయితే వందే భారత్లో అస్సలు టికెట్స్ దొరకవు. మీరు ఏదైనా ప్లాన్ చేసుకుంటే మటుకి త్రీ మంత్స్ ముందే బుక్ చేసుకోండి. సో బ్యాటరీ కార్స్ ఏంటి అలాగే కూడా మీరు అన్నీ కూడా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ట్రైన్లో వెళ్తుంటే తీసాను మాతాజీ వైష్ణోది. ఇక్కడ జై మాతాది జై మాతాది అంటారు. జై మాతాది జై మాతాది అని అమ్మవారిని తలుచుకొని నా ట్రావెల్ అయితే నేను కంప్లీట్ చేస్తున్నాను. నేనైతే అనుకోకుండా వెళ్ళాను, అసలు నాకు అమ్మవారు పిలిచినట్టే అనిపించింది. నేను అసలు ఎప్పుడు కాట్రాన్ అన్నది నేను చూ వినలేదు. సో వైష్ణోదేవి టెంపుల్ అంటే విన్నాను కానీ కాట్రా ఎలా ఉంటుందని అసలు అనుకోలేదు. సడన్గా టూ డేస్లోనే ప్లాన్ చేసుకొని, మా బాబుకి అసలు బాగాలేదు కూడా ఒంట్లో, అలాంటి అమ్మవారు ఎలా తీసుకెళ్ళిందో కూడా తెలియదు. అమ్మవారు తీసుకెళ్ళింది, అలాగే నడిపించింది. రానుబోను కూడా మేము నడిచాము. చాలా కష్టమైన యాత్ర ఇది. సో మాకు అమ్మవారు బ్లెస్సింగ్ ఇచ్చి అలా తీసుకెళ్ళింది. మాకైతే త్రీ డేస్ కాళ్ళు నొప్పులు కూడా వచ్చినాయి, కానీ అమ్మని తలుచుకుంటే అన్నీ పోయినాయి. సో మీరైతే ప్లాన్ చేయాలనుకుంటే త్రీ మంత్స్ ముందే ప్లాన్ చేసుకోండి. త్రీ మంత్స్ ముందు ప్లాన్ చేసుకొని మీరు అన్నీ బుక్ చేసుకోండి. బ్యాటరీ కార్ ఒకటి, హెలికాప్టర్ ఒకటి. సో ఇవన్నీ త్రీ మంత్స్ ముందే ప్లాన్ చేసుకొని మీరు బుక్ చేసుకోవాలి ట్రావెలింగ్. పైన కూడా రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. మీరు పైన కనుక రూమ్ తీసుకోవాలనుకుంటే దేవస్థానం వాళ్ళవి ఉంటాయి. త్రీ మంత్స్ ముందే బుక్ చేసుకోవాలి అవి కూడాను. సో అక్టోబర్లో October and November and September ఈ త్రీ మంత్స్లో మటుకి మీకు చాలా రష్గా ఉంటుంది, బిజీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి వందే భారత్లో వచ్చి జస్ట్ స్నాక్స్ ఇచ్చాడు. ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ ఇచ్చాడు. మేము త్రీకి ఎక్కాం కదా, మాకు ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ ఇచ్చాడు. ఒక శాండ్విచ్ ఇచ్చాడు, ఒక మసాలా చాయ్, ఇది మటుకి చాలా బాగుంది. సో ఇది వచ్చేసి కచోరీ ఇచ్చాడు, ఒకటి వచ్చి ఇవన్నీ ఇచ్చాడు, టమోటా కచప్, జ్యూసు అని ఇచ్చాడు. ఈ కచోరీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ట్రైన్ ఫుడ్ కదా ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ అంతా బాగానే ఉంది, మంచిగానే ఇచ్చాడు మొత్తం అంతా. సో ఇది వచ్చేసి మసాలా చాయ్. మసాలా చాయ్ డైరెక్ట్ మనం వాటర్లో కలిపేసుకొని బాగుందని చెప్పి తీసాను నేను. ఇది దొరుకుద్దేమో బయట ఒకవేళ అని చెప్పి. ఇది కూడా చాలా బాగుంది. శాండ్విచ్ కూడా బాగానే ఉంది. సో టీ కూడా టీ కూడా మరీ వాటరీగా ఉంటుందేమో అనుకున్నాను. సో ఆ పౌడర్ కలిపిన తర్వాత చాలా థిక్నెస్ వచ్చింది మసాలా టీ. సో ఇంట్లో తాగిన టీ చాయ్ లాగా అనిపించింది నాకు. సో మీరైతే ముందుగానే ప్లాన్ చేసుకోండి త్రీ మంత్స్ ముందు. సో ఇది వచ్చేసి మనకి లంచ్ డిన్నర్ ఇచ్చాడు. డిన్నర్లో పన్నీర్ పీసెస్ ఇచ్చాడు, ఫోర్ పీసెస్ పన్నీర్ పీసెస్ ఇచ్చి దాల్ ఇచ్చాడు. ఈ పన్నీర్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి. సో ఫుడ్ అయితే ఓవరాల్గా బాగుంది వందే భారత్. రోటీస్ ఫోర్ రోటీస్ ఒక త్రీ ఇచ్చాడు. నెక్స్ట్ కర్డ్ ఇచ్చాడు, తర్వాత పొటాటో ఫ్రై ఇచ్చాడు అనమాట. సో మా ట్రావెల్ అయితే ఇలా కంప్లీట్ అయింది. సో మీరు బ్యాటరీ కార్ కానీ హెలికాప్టర్ కానీ ముందుగానే బుక్ చేసుకోండి. ఇదొకటి మెయిన్ పాయింట్. యాత్ర పరిచయం ఉంటుంది, అదొకటి బుక్ చేసుకోండి. సో ముందుగానే యాత్ర టికెట్ ఉంటుంది, అది ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఐడి కార్డు ఇచ్చి మన యాత్రని స్టార్ట్ చేస్తారు. అది ఐడి కార్డు ఇచ్చిన తర్వాతే మనం మనం బయలుదేరాలన్నమాట పైకి. తర్వాత మన యాత్ర అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మేము ఢిల్లీ వచ్చేసాం. ఇంకా ఇది వచ్చేసి ఎంటర్ అయిపోయాం మా ఢిల్లీకి. ఇది వచ్చేసి మా అపార్ట్మెంట్స్కి ఎంటర్ అయిపోతున్నాం. This is my apartments, homes one two one. ఇటు వచ్చేసి వచ్చేస్తున్నాం అనమాట. దారిలో ఉన్నాం, కనబడుతున్నాయి కదా అపార్ట్మెంట్స్. మా యాత్ర అయితే చాలా కంప్లీట్గా కంప్లీట్ అయింది. దీపావళి రోజు, అది కూడా అమావాస్య రోజు, అమావాస్య ఆదివారం అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈవిడ త్రికోటేశ్వరి. ఇక్కడ లక్ష్మీ, సరస్వతి, కాళీ ముగ్గురు ఉంటారు. ముగ్గురు అలాగే ఒక కుడి చేయి పడిందని కూడా అంటారు ఈ అమ్మవారి దగ్గర. సో మీరైతే కంపల్సరీ యాత్ర చేయాలనుకుంటే ఢిల్లీ నుంచి ప్లాన్ చేసుకుంటే ఇంకా మంచిది. ప్లాన్ చేసుకొని మీరు కంపల్సరీ ఈ యాత్రని కంప్లీట్ చేసుకుని అనుకున్న వాళ్ళు త్రీ మంత్స్ ముందే అన్నీ బుక్ చేసుకోండి. పెద్దవాళ్ళు రావాలంటే కష్టమే, ఎందుకంటే అక్కడ దాకా వచ్చినా అక్కడి నుంచి వన్ కిలోమీటర్ నడవాలి కాబట్టి. సో ఆలోచించుకొని కొంచెం ప్లాన్ చేసుకోండి. సో చలి కూడా ఎక్కువగానే ఉంటుంది ఇక్కడ. సో మేము ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం. మా రుద్ర అయితే చాలా టైర్డ్ అయిపోయాడు. సో వాడైతే పాపం చాలా ట్రావెల్ చేశాడు. మాకు అసలు అంత సపోర్ట్ చేస్తాడని అనుకోలేదు. సో చాలా సపోర్టివ్గా మాకు యాత్రని కంప్లీట్ చేశాడు. So thanks for subscribing. Bye.